సునీల్ కుమార్ వైష్ణవి, మహబూబ్ నగర్, అక్కడి నుంచి వచ్చారు. ఈయన పెళ్ళయ్యి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది, త్రీ అండ్ హాఫ్ ఇప్పుడు Three and half years అయిపోయింది.
Three and three and half years.
పిల్లలు పుట్టట్లేదు ఏమిటని చాలామంది డాక్టర్ల దగ్గర తిరిగారు. తిరిగితే అక్కడ డాక్టర్లు చెప్పింది ఏంటంటే కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది అని చెప్పారు. మన దగ్గర కూడా ఆయన వచ్చారు. వస్తే కౌంట్ అప్పుడు మూడు మిలియన్లో ఉన్నారు. మరి ఆ రోజు మనల్ని అడిగారు, సార్ కౌంట్ ఇంత తగ్గడానికి కారణం ఏంటి, దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, బయట అందరూ ఐవీఎఫ్లు అంటున్నారు, వీలైతే డోనార్లకు కూడా వెళ్ళమంటున్నారు, మరి నా బిడ్డను నేను పొందే అవకాశం లేదా అని అడిగితే మనం చెప్పాం, మీకు మందులు ఉంటాయి, కణాలు ఇంప్రూవ్ చేసుకోవడానికి మందులు ఉంటాయి, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవడానికి మందులు ఉంటాయి, వాడండి అని చెప్పి ఒక రెండు గంటల పాటు అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏమిటి, ఎందుకు రావు, వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాం. అదంతా విన్నాక వాళ్ళకి నమ్మకం చిక్కింది. మన దగ్గర టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు. కరెక్ట్గా సిక్స్ మంత్స్, అంతేనా, Six months మందులు వాడారు.
Six months.
సిక్స్ వీక్స్ ప్రెగ్నెన్సీతో ఇవాళ మన ముందుకు వచ్చారు. త్రీ మిలియన్స్తో మన దగ్గరకు వచ్చారు. థర్టీ మిలియన్స్కి ఇంప్రూవ్ అయ్యారు. చూడండి, ప్రెగ్నెన్సీ పాజిటివ్. అక్కడే టెస్ట్, యూరిన్ టెస్ట్ చేశారు. మనము అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నాం, స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ తీస్తే సిక్స్ వీక్స్ అని వచ్చింది. Six weeks pregnancy, normal pregnancy, గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో లేదు, ఎక్కడ పడితే అక్కడ వస్తే మళ్ళీ అది ఉపయోగం లేదు కదా మనకి అని చెప్పి వాళ్ళు అక్కడ ఇచ్చారు. సో మరి ఇప్పుడు మీరు చెప్పాలి, బయటంతా చాలా రకాలుగా భయపెడుతున్నారు, ఐవీఎఫ్లని, ఆపరేషన్లని, భర్తల్ని భార్యల్ని బెదిరించేస్తున్నారు. మరి ఎలా వచ్చింది? ఆరు నెలలు పడితే పట్టచ్చు, కానీ వచ్చింది న్యాచురల్గా కదా.
Yes, natural చేయలేదు.
ఇప్పుడు న్యాచురల్గా వచ్చిందిగా, మేమేం ఐవీఎఫ్ చేయలేదు, ఆపరేషన్ చేయలేదు, మూడు లక్షలు పట్టరా రెండు లక్షలు పట్టరా అనలేదు ఏ రోజు కూడా.
Yes
మరి ఎలా వచ్చింది? ప్రెగ్నెన్సీ వస్తుంది కదా.
yes
ఇవాళ మీరే కదా రుజువు. ఆ రోజు ఎంత భయంగా ఉన్నారో మరి నాకు తెలియదు.
yes
ఈరోజు పక్కాగా కన్ఫామ్ అయిపోయింది. మనల్ని నమ్మినందుకు మహబూబ్ నగర్ నుంచి విజయవాడ వరకు మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా నమ్మి ఇక్కడికి వచ్చారు.
yes.
చాలామంది అంటారు కదా, మన హైదరాబాద్లో బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు, పది అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయి, మరి అక్కడికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు, ఇక్కడ గొడ్డుపోయిందా దేశం అన్నారు.
Oh yes
మరి వాళ్ళందరూ ఐవీఎఫ్లు చెప్తున్నారు. ఐవీఎఫ్ అనే మాట పలక్కోకుండా ఉన్న ఏకైక ఇంగ్లీష్ డాక్టర్ విజయవాడలోనే ఉన్నాడు. ఆయన న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తానంటున్నారు. తెప్పించి వీడియోల్ని రుజువు కింద ప్రతిరోజు ఒక వీడియో చొప్పున అప్లోడ్ చేస్తున్నాడు ఆయన. డైలీ ఒక సక్సెస్ వీడియోని అప్లోడ్ చేస్తున్న ఏకైక హాస్పిటల్ కూడా డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కే, మరేది లేదు. మరి అక్కడ నాకు నమ్మకంగా వస్తుందని నమ్మకం వచ్చిందని ధైర్యంతో వచ్చాడు. ఎవరేమన్నా పట్టించుకోకుండా మరి ఆరు నెలలు వాడారు, ఇవాళ సక్సెస్ అయ్యారు. ఆరు వారాల ప్రెగ్నెన్సీ వచ్చింది మీకు. <laughs> చెప్పండి, ఎలా వచ్చింది, ఏం జరిగింది, ఇంతకు ముందు డాక్టర్లు ఏమన్నారు?
నేను అందరిలాగానే ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ కౌంట్ తక్కువ ఉందని చెప్పినారు. సరే కౌంట్ వాళ్ళకి మెడిసిన్ ఇచ్చినారు, వన్ మంత్ వాడాను. వాడిన తర్వాత కూడా నాకు ఏం కన్ఫర్మ్ కాలేదు. తర్వాత మళ్ళీ ఒక మంత్ తీసుకున్నాను, అయినా కూడా రాలేదు. సో వీటన్నిటికీ నాకు ఇక సొల్యూషన్కి నాకు నేను డైలమాలో పడిపోయాను కంప్లీట్గా. ఏంటంటే మనకు మెయిల్కి ఇలాంటివి రావడం అంటే నాకు నేను షాక్ అయ్యాను. తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత మా మిస్సెస్ యూట్యూబ్లో చూసారు. యూట్యూబ్లో చూసి విజయవాడలో ఇట్లా వైఎస్ బాబు ఉన్నారు, డాక్టర్ ఉన్నారంట, వెళ్ళొద్దామని మా మిస్సెస్ అన్నారు. ఇమీడియట్ నేను బ్యాంక్లో వర్క్ చేస్తాను, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తాను. ఒక సాటర్డే చూసుకొని ఇక్కడికి వచ్చినాను. వచ్చిన తర్వాత మీలాగా అందులో కూర్చొని మాట్లాడుతుంటే సార్ మాటలు చాలా నాకు ఏంటంటే పాజిటివ్ అనిపించింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే కౌన్సిలింగ్ అనేది ఎక్కడ ఉండదు మనకు. ఏ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా కూర్చోబెడితే నాలుగు మాటలు చెప్తారు, పంపించేస్తారు. అంటే ఏంటంటే సార్ ఇచ్చిన కౌన్సిలింగ్ అనేది నాకు ఒక పాజిటివ్, అంటే ఈ సిక్స్ మంత్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి. దాంతోపాటు నేనేంటంటే ఫస్ట్ డైట్స్ అన్ని మార్చేసుకున్నాను. నాన్ వెజ్ తక్కువ తినడము, వెజిటేబుల్స్ ఎక్కువ ప్రియారిటీ, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఎక్కువ ప్రియారిటీ. వీలైతే ఒక వీక్లో ఒక three times four times walking jogging చేయడము ఇవి అలవాటు చేసుకున్నాను ఈ వన్ ఇయర్లో. అదే నాకు ఇంత మంచి సక్సెస్ఫుల్గా అనిపించింది. Thank you so much sir. మీకు
మారింది కదా, మీ శరీరంలో కూడా మార్పులు మీకు కనపడి ఉంటాయి.
కనపడ్డాయి సార్.
ఇంతకు ముందు మీకు ఇప్పుడు మీకు తేడా ఉంటుంది ఖచ్చితంగా.
చాలా ఉంది, చాలా ఉంది.
మన మందులు పనిచేస్తున్నట్టు అవి తెలియజేస్తాయి. బండి స్టార్ట్ అవ్వకపోతే స్టార్ట్ చేస్తాయి, పరిగెత్తకపోతే స్పీడ్కి వెళ్ళకపోతే రన్నింగ్ యాక్సిలేటర్ నొక్కుతాయి.
ఎస్
భార్య దగ్గరికి వెళ్తే చాలు మిగతా అన్నీ అవి చేస్తాయి మందులు. అలాంటి మంచి మందులు కేవలం doctor Y S Babu magic formula English మందులతోనే మీరు ప్రెగ్నెన్సీ పొందారు.
ఎస్.
ఇవాళ త్రీ మిలియన్స్ నుంచి థర్టీ మిలియన్స్కి ఫుల్ కౌంట్కి వచ్చేసారు. రావడమే కాకుండా న్యాచురల్గా సిక్స్ వీక్స్ ప్రెగ్నెన్సీని కూడా ప్రసాదించాడు ఆయన. చూసారా, గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. హీరోగా మారారు కదా ఆయన, హీరోగా మారారు. మీరెవరు కంగారు పడక్కర్లేదు, వీడియో తీస్తున్నాం కదా అని కనపడుతుందని మాస్క్ చేస్తారు, మీరెవరు కనిపించరు, కంగారు పడక్కర్లేదు.
సో అది జీరోల నుంచి హీరోలను చేసే ఫార్ములా అది, doctor Y S Babu magic formula. కాకపోతే డాక్టర్ వైఎస్ బాబు మగవాళ్ళ గురించి తపన పడుతూ మగవాళ్ళని కాపాడి వాళ్ళకి బిడ్డని కలిగించి అతని నమ్ముకున్న భార్యను కూడా మాతృదేవతగా మార్చాలనే కార్యక్రమంలో ఉన్నాము. కాకపోతే మగవాళ్ళు ఎక్కువ నమ్మట్లా, పాపం ఆడవాళ్ళే చూసి అలా ఆయన్ని ఒప్పించి నప్పించి ఏదో ఒక రకంగా బతిమాలి బామాలి ఉపవాసాలు చేసి తీరా తీసుకొచ్చుకుంటున్నారు ఇక్కడికి. రండి ఒకసారి చూడండి ఆ డాక్టర్ గారి దగ్గరని అట్లా ఉంది. ఏదేమైనా నమ్మొచ్చినందుకు ఆయనకి పని జరిగింది. ఆయనకి ఇంకా మంచి జరగాలని కోరుకుందాం. త్వరలోనే ఆ బిడ్డను కూడా సంకనేసుకుని వచ్చి మళ్ళీ మరొక వీడియో ఇవ్వాలని కోరుకుందాం.
తప్పకుండా వస్తాను.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir, thank you, thank you so much sir.
మీకు ఇప్పుడు ఇన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రాలేదని ఒకటే బాధ, ఇప్పుడు వచ్చాక దాన్ని నిలబెట్టుకోవడానికి మళ్ళీ వేరే బుక్ ఇస్తున్నాం.
Sir
ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్.
okay sir.
దాంట్లో ఏం తినాలి, ఏం తింటే ప్రెగ్నెన్సీ వస్తుంది, doctor Y S Babu magic food ఉంది దాంట్లో, ఏం తినొచ్చు ఏం తినకూడదు అనేది దాంట్లో రాశాం.
Sir.
అలాగే ఏం తింటే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది అనే విషయాన్ని చెప్పడమే కాకుండా ఈ వంటలు చేసి చూపించాం. నాలుగు వందల మూడు వంటలు YAKKATIHUB ఛానల్లో ఉన్నాయి. అలాగే ఎఫ్ ఫోర్ హబ్ అనే ఒక ఛానల్ కూడా పెట్టాం. ఆ వంటల వీడియోలన్నీ వెనకాల ఉంటున్నాయి, కనపట్టలేదు, సక్సెస్ వీడియోలు ఎక్కువైపోయినాయి అంటే వాటికి సంబంధించినవి మళ్ళీ విడిగా కూడా మన ఎఫ్ ఫోర్ హబ్ ఛానల్లో మీకు పెట్టాం, అవి కూడా మీరు చూడొచ్చు, ఎఫ్ ఫోర్ హబ్.